ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం అక్కంపేట మరియు శ్రీనివాసపురం గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో చింతలపూడి శాసనసభ్యులు సొంగా రోషన్ కుమార్ పాల్గొన్నారు. ఆయనతో పాటు పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బోలిశెట్టి శ్రీనివాస్ పాల్గొని మూడు కోట్ల రూపాయలతో నిర్మాణం కానున్న సీసీ రోడ్లు, ఇతర కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రోషన్ కుమార్ మాట్లాడుతూ చింతలపూడి నియోజకవర్గంలో ఇప్పటివరకు ముప్పై కోట్లతో సీసీ రోడ్లు, ఎనభై కోట్లతో బీటీ మరియు ఆర్అండ్బీ రోడ్లు నిర్మాణం చేసినట్లు తెలిపారు. త్వరలో నాలుగు మండలాల్లో అన్ని రహదారులు పూర్తి చేస్తామని, కూటమి ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమానికి కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒకసారి ఆగండి, ఒకసారి చెప్తా.
సైడ్కి సైడ్కి వెళ్ళరా, సైడ్కి వెళ్ళమ్మా.
ఏమండి మీరు కొంచెం సైడ్ జరగండి సార్. Okay sir. Okay sir.
ఇటు చూడండి సార్,
Sir ఒకసారి.
ఇ- ఇటు చూడండి సార్ ఒకసారి. సార్ ఇటు చూడండి ఒక కత్తి.
Okay sir.
అభి- అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాము. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు జెడ్పీ కానివ్వండి, లేకపోతే ఎన్ఆర్జీఎస్ కానివ్వండి, కోటిన్నర మరి డబ్బులతోటి రోడ్లు ఇక్కడ వేయడం జరిగింది. రెండు దశాబ్దాల నుంచి కూడా ఇక్కడ మరి రోడ్లు లేవు, శ్రీనివాసపురం రోడ్. మరి అది కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రోడ్లు ఇక్కడ వేయడం జరిగింది. మీరు చూస్తున్నారు, సంక్షేమం అభివృద్ధితో పాటు రెండు కళ్ళుగా మరి ముందుకు తీసుకెళ్తుంది కూటమి ప్రభుత్వం. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి సంక్షేమ అభివృద్ధితో అభివృద్ధి కల్- ఆ, రెండు కళ్ళతోటి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గ్రామాల అభివృద్ధికి వారు చేస్తున్న సహకారం, అలాగే మోడీ గారు ఇస్తున్న సపోర్ట్కి నిజంగా ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఆ, మరి ముఖ్యంగా ఈరోజు మరి బాబ్జీ గారి పుట్టినరోజు సందర్భంగా ఆ, తాడేపల్లిగూడెం ఆ, నుంచి విప్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు మన బొలిశెట్టి శ్రీ శ్రీ గారు రావడం జరిగింది. అలాగే చిర్రి బాలరాజు ఎమ్మెల్యే రావడం జరిగింది. మరి ఇక్కడ ఒక పండుగ వాతావరణంలో ఈరోజు ఇక్కడ ఈ యొక్క ఏవైతే సీసీ రోడ్స్ లేకపోతే వివిధ డెవలప్మెంట్ వర్క్స్ ఉన్నాయో అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఆ, ఇదే విధంగా మరి రాబోయే రోజుల్లో కూడా ఏవైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవి కూడా తప్పకుండా ఫినిష్ చేస్తామని చెప్పి మాటిస్తున్నాం. Thank you.
Sir, సంవత్సరన్నర కాలంలో ఎ- ఎన్ని కోట్లు తెచ్చారు సార్ నియోజకవర్గ అభివృద్ధి రోడ్లు, రహదారులు కానీ సీసీ రోడ్లు?
ఎన్ఆర్జీఎస్ కింద థర్టీ క్రోర్స్ సీసీ సీసీ రోడ్స్కి, తర్వాత బీటీ ఆర్ఎంబీ వచ్చేసరికి I mean దాదాపు ఎయిటీ క్రోర్స్ చేస్తాం.
సార్, పెండింగ్ రోడ్లు ఎప్పుడు పూర్తి చేయగలరు?
ఆ, చేస్తామండి. You know ఇది మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, చేతలు చూపించే ప్రభుత్వం. మీరు చూస్తున్నారు. మరి జంగారెడ్డిగూడెం దేవులపల్లి రోడ్ కూడా సో అలాగే లక్కారం అటు సైడ్ ఆ రోడ్ కూడా, శ్రీనివాసపురం రోడ్డు, అలాగే మరి రేచర్ల, తర్వాత చాలా రోడ్స్ కూడా మరి స్ట్రాటజిక్గా మేము చేస్తున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో, I mean, Chintalapudi కాన్స్టిట్యున్సీలో మెయిన్ రోడ్స్ కూడా డ్యామేజ్ రోడ్స్ వన్ ఇయర్ ఫినిష్ అవుతాయి.